హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే చాలా తక్కువ కాస్ట్తో సేమ్ బయట కొన్నట్లే ఉండే peanut butter ఎలా రెడీ చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక కప్పు వేరుశనగగుళ్ళు వేసి వేయించుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి, మరీ మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటి పొట్టు క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న వేరుశనగుళ్ళని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి పౌడర్ అనేది బరకగా వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా బరకగా ఉంది కదా, మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి మెత్తని పౌడర్లా వస్తుంది. ఇప్పుడు దీనిలో పించ్ ఆఫ్ సాల్ట్, ఒక స్పూన్ బెల్లం, బెల్లం ప్లేస్లో మీరు హనీ కూడా వాడుకోవచ్చు. అలాగే రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ప్లేస్లో మీరు ఆలివ్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇది గ్రైండ్ చేసుకున్న కొద్దీ స్మూత్గా పేస్ట్లా వస్తుందండి. ఇప్పుడు ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇందాకటికి ఇప్పటికి తేడా కనిపించింది కదా మీకు. ఇప్పుడు దీనిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇంకా కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి కావాల్సిన టెక్స్చర్లో వస్తుంది. ఇప్పుడు ఈ peanut butter అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని గాజు కంటైనర్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇది చాలా చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ కూడా. మామూలుగానే peanut butter హెల్దీ, అది మన ఇంట్లో చేసుకుంటే ఇంకా హెల్దీ కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.